భానుప్రకాష్ గారు ఒక్క నిమిషం
క్లియర్ కట్, కాంగ్రెస్ పార్టీది మైనారిటీ ముస్లిం ఎజెండా, మీది మెజారిటీ అండ్ రామాలయం రామ్ ఎజెండా, అంతేనా? డిబేట్ చేసి క్లియర్గా ఓపెన్గా కుండ బద్దలు కొట్టుకొని మాట్లాడదాం.
మాది డెవలప్మెంట్ అజెండా, మాది డెవలప్మెంట్ అజెండా, భారతీయ జనతా పార్టీది డెవలప్మెంట్ అజెండా, రామాలయం మా అజెండాలో ఒక అజెండా.
మరి ఎందుకు రాముడు వస్తున్నాడు, జై శ్రీరామ్ ఎందుకు వస్తుంది, ఇటలీ అనే ఎందుకు వస్తూ ఉంది, లేదు అనుకుంటే అక్షంతలు ఎందుకు వచ్చినాయి, ఫోటోలు ఎందుకు వచ్చినాయి, ఇప్పుడు మన్మోహన్ సింగ్ వీడియో ఎందుకు బయటకు వచ్చింది?
ఎస్, జై శ్రీరామ్ ఎందుకు అనకూడదండి? ఈ రోజు కూడా అంట జై శ్రీరామ్ అని, ఈ రోజు కూడా అంట జై శ్రీరామ్ అని, ఈ రోజు కూడా అంటాం మేము. రాముడు మా గుండెల్లో ఉన్నాడు, రాముడు మా గుండెల్లో ఉన్నాడు.
రాముడు మెజారిటీ హిందూ ఎజెండా అని డైరెక్ట్గా ఎందుకు ఒప్పుకోలేకపోతున్నారు మీరు?
మీరు ఎందుకు దాన్ని ఎందుకు వివాదం చేస్తారు?
మీరు నీకు మైనారిటీ హక్కు లేదు అని చెప్పి
రామరాజ్యం కావాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఈ దుష్ట పాలన నుంచి, కాంగ్రెస్ పాలన నుంచి 10 సంవత్సరాలు ఈరోజు దేశం సుభిక్షంగా ఉందంటే రామరాజ్యం ఒక రాజుగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక స్నేహితుడిగా రాముడు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా పరిపాలన కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
రజనీకాంత్ గారు, రామరాజ్యం అంటే హిందువులు వేరు ముస్లింలు వేరా?
ఎస్ ఎస్, ఈ రోజు కూడా మాట్లాడతాం.
రామరాజ్యం అంటే హిందువులు వేరు ముస్లింలు వేరా?
ఏమి లేదు, అందరూ ఒకటే, అందరూ భారతీయులే.
రామరాజ్యంలో కూడా ముస్లింలు లేరా?
140 కోట్ల మంది, 140 కోట్ల మంది కోసం పనిచేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ.
రామరాజ్యంలో ముస్లింలు లేరా? అప్పుడు ఎందుకు చరిత్రలో ఎందుకు గొడవలు కాలేవు?
140 కోట్ల ఎప్పుడు మీరు ఎక్కడ గొడవైంది ఈ 10 సంవత్సరాల కాలంలో మీరు చెప్పండి.
హిందువులు, రజనీకాంత్ గారు,
మీ 10 సంవత్సరాల కాలంలో మత ఘర్షణలు ఎక్కడ జరిగాయి?
రావణాసురుడు హిందువే, శ్రీరాముడు హిందువే, శ్రీరామచంద్రుడు హిందువే, రావణ బ్రహ్మ హిందువే.
ఈ 10 సంవత్సరాల కాలంలో మత ఘర్షణలు ఎక్కడ జరిగాయి? మత ఘర్షణలు ఎక్కడ జరిగాయి చెప్పండి. ఎస్, ఇప్పుడు రావణ బ్రహ్మ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు?
ఆనాడు ముస్లిం గొడవలు లేవు.
జై శ్రీరామని మేము మాట్లాడుతున్నాం, జై శ్రీరామని మేము మాట్లాడుతున్నాం.
ఆ రోజు హిందూ గొడవలు, హిందువులు హిందువులే కొట్లాడుకున్నారు.
మీరు రావణు గురించి ఎందుకు చేస్తారు? ఇప్పుడు రావణుడి గురించి ఎందుకు చేస్తారు? ఇదే ఎప్పుడు డివైడ్
శ్రీరామచంద్రుడు రావణాసురుడే కొట్లాడిరు, వాళ్ళిద్దరు హిందువులే.
చేసి విభేదించి లబ్ధి పొందాలనుకునే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఉంది.
ఆ రోజు ముస్లిం గొడవలు లేవు.
మేము రాముని గురించి మాట్లాడుతుంటే రావణుడు ఎందుకు గుర్తొచ్చాడు మీకు? మేము రాముని గురించి మాట్లాడుతుంటే రావణుడు ఎందుకు గుర్తొచ్చాడు?
శ్రీరామచంద్రుడి పరిపాలనలో, శ్రీరాముడి చంద్రుడి పరిపాలనలో హిందువులు హిందువులే కొట్లాడిరు, ముస్లింలు హిందువులు కొట్లాడలే.
ఎప్పుడు ఒక నెగటివ్ మైండ్, ఒక నెగటివ్ మైండ్ సెట్తోనే ఉంటుంది కాంగ్రెస్ పార్టీ, నెగటివ్ మైండ్ సెట్తోనే పనిచేస్తుంది. మేము రాముడి గురించి మాట్లాడుతుంటే మీకు రావణుడు ఎందుకు గుర్తొచ్చాడు?
శ్రీరామచంద్రుడు హిందువే, రావణ బ్రహ్మ కూడా హిందువే.
మీకు రావణుడు ఎందుకు గుర్తొచ్చాడు చెప్పండి ఫస్ట్. మీకు రావణుడు ఎందుకు గుర్తొచ్చాడు? ఇప్పుడు మేము రాముడి గురించి మాట్లాడుతుంటే రావణుడు ఎందుకు గుర్తొచ్చాడు?
నేనేం చెప్తున్నా, ఆనాడు శ్రీరామచంద్రుడి పరిపాలనలో ముస్లిం గొడవలు లేవు. శ్రీరామచంద్రుడు హిందువే, రావణ బ్రహ్మ హిందువే.
అప్పుడు ముస్లింలు లేరన్నా, ఆ రోజు ముస్లింలు లేరు, ముస్లింలు లేరు, రామరాజ్యంలో ముస్లింలు లేరు. మీరు చూసారా?
ఆ డిబేట్ తర్వాత పోదాం.
రామరాజ్యంలో ముస్లిం తెలియకుండా మాట్లాడితే ఎట్లా మీరు? రామరాజ్యంలో ముస్లిం అంటే మీకు ఇది మీ ఆలోచన, అప్పుడు ఉన్నారని ఇట్లా కలలుగంతే ఎట్లా మీరు? రామరాజ్యంలో ముస్లింలు ఉన్నారా?
కలలుగా చరిత్ర
రామరాజ్యం చూపించండి, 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 చూపించండి.
చరిత్ర చరిత్రల చరిత్ర ఇప్పుడు రాజకీయ అంశాలు.
ఏంది ముస్లిం రామరాజ్యంలో ముస్లిం వాళ్ళు ఎప్పుడండి?
ఇప్పుడు శ్రీరామరాజ్యం పోయినప్పుడు మళ్ళీ మాట్లాడదాము.
వాళ్ళ ఆరిజిన్ ఎప్పుడు? వాళ్ళ ఆరిజిన్ ఎప్పుడు? వాళ్ళ ఆరిజిన్ ఎప్పుడు? ఎందుకు తెలియకుండా ఎందుకు మాట్లాడతారు? రామరాజ్యంలో ముస్లింలకు ఎందుకు ముడి పెడతారు?
కాదు కాదు కాదు, ఆయన పాయింట్ ఏంటంటే అప్పుడు హిందువులు హిందువులే కొట్టుకున్నారు కదా, ముస్లింలు లేరు కదా అనేది కూడా అంటున్నాడు ఆయన.
ఏం కొట్టుకోలేదు. రామరాజ్యం అంటే సుభిక్షంగా ఉండింది.
ఎందుకు కొట్టుకోవాలి? అరే
రామరాజ్యం కావాలని చెప్పి గాంధీజీ కూడా కోరుకున్నారు, గాంధీజీ కూడా కోరుకున్నారు రామరాజ్యం కావాలని.
మరి ఎవరు కొట్టుకోకపోతే మరి రావణాసురుడు ఎక్కడ వచ్చాడు? మొత్తం పోరాటం అంతా ఏంది?
వారు కదా ఎత్తింది రావణాసురుడు, రావణ బ్రహ్మని ఆయన మాట్లాడి, మేము మాట్లాడలేదే. వాళ్ళకి
రావణ బ్రహ్మ.
సర్లే, మరి పురాణాల్లోకి వెళ్తే కష్టంలే కానీ.
ఎంతసేపు ఒక నెగిటివ్ మైండ్ సెట్, ఒక నెగిటివ్ మైండ్ సెట్తో కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది.
రైట్ రైట్ రైట్, మహేష్ గారు,
వదిలేండి దాని గురించి
మహేష్ గారు,
చెప్పండి రజనీకాంత్ గారు.
ఇప్పుడు ఈ రిజర్వేషన్ల అంశం మీరు ఆంధ్రప్రదేశ్లో ఇష్యూ కింద మీరు పరిగణిస్తున్నారా?
రజనీకాంత్ గారు, మనం ఇప్పుడు రామరాజ్యం ఇంకో రాజ్యం వద్దు. మనం త్రేతాయుగంలో జరిగిన
ఎన్నికల ఇష్యూ కింద?
ఏదండి
రిజర్వేషన్ల అంశం ఆంధ్రప్రదేశ్లో మీకు ఎన్నికల ఇష్యూ అవుతూ ఉందా?
మీరు ఒక్కసారి ఖచ్చితంగా అవుతుంది కదండి. ఇప్పుడు వాళ్ళు తీసేస్తాం అన్నప్పుడు బీజేపీ పెద్దలు, టీడీపీ చంద్రబాబు నాయుడు గారు జనసేనతో మాట్లాడాం, మేము ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా రేపు అధికారంలోకి వస్తే, ఇప్పుడే భానుప్రకాష్ గారు చెప్పారు లైవ్ టీవీలో, అధికారంలోకి వస్తే రారు, అది అయ్యేది కాదు సచ్చేది కాదు లేండి గారు వదిలేండి, వస్తే తీసేస్తాం అంటున్నారు.
భారతీయ జనతా పార్టీ నాకు తెలిసినంత వరకు భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ, జాతీయ పార్టీ, జాతీయ పార్టీ ఆంధ్రప్రదేశ్ కోసం విధానాన్ని మార్చుకోదు.
అంటే ఎవరి ద్వారా తీసేయాలి? ఒక్క నిమిషం నేను కంప్లీట్ కానివ్వండి, ఒక్క నిమిషం
అందులోనూ వాళ్ళ విధానాల విషయంలో చాలా గట్టిగా ఉంటారు. సో ఆంధ్రప్రదేశ్లో రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా వచ్చినప్పుడు
అందుకే నేను కంప్లీట్ చేస్తా. కాదు రజనీకాంత్ గారు
రజనీకాంత్ గారు,
ఇదే క్యాంపెయిన్ తీసుకొని వెళ్తారా అంటే వాళ్ళు మా రాష్ట్రంలో ఉన్న అలయన్స్ పార్ట్నర్స్తో మాట్లాడుకొని చేస్తామని అంటున్నారు. మీ స్టాండ్ ఏంటి అప్పుడు?
తీసుకెళ్తామంటున్నారు కదా భానుప్రకాష్ గారు.
భారతీయ జనతా పార్టీ మీద మీ స్టాండ్ ఏంటి?
అంటే
గట్టిగా పోరాటం చేయగలుగుతారా భారతీయ జనతా పార్టీ మీద?
రజనీకాంత్ గారు, రజనీకాంత్ గారు, ఈ డిబేట్లో ఒక చిన్న అవకాశం ఇవ్వండి.
ఇప్పుడు ఒకటేనండి, 2 పాయింట్స్ క్లారిటీ ఇస్తా. వాళ్ళు అధికారంలోకి రారు, వాళ్ళకి మెజారిటీ పార్ట్నర్ చంద్రబాబు నాయుడు గారు, ఆయన ద్వారా రిజర్వేషన్స్ తీసేస్తామని భానుప్రకాష్ గారు చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు అధికారంలోకి వచ్చేది లేదు, పగటికల కనమాకండి.
మా పెద్దలు మాట్లాడతారని చెప్పాను, మా నేషనల్ లీడర్స్
పెద్దలు ఆంధ్రప్రదేశ్ వరకు సపరేట్
జగన్మోహన్ రెడ్డి గారు
మాట్లాడతారని చెప్పాము.
మాట్లాడతారా?
జూన్ 4న మళ్ళీ గెలుస్తాడు, జూన్ 5 ప్రమాణ
మీ విధానాన్ని మార్చుకుంటారా ఆంధ్రప్రదేశ్ కోసం?
ఏది
స్వీకారం
మీ పార్టీ
ఖచ్చితంగా మాట్లాడి ఏ విధంగా దేశం మొత్తం విధానం ఉందో అదే విధానం అమలు చేయాలని మాట్లాడతాము.
చేస్తాడు. ముస్లిం రిజర్వేషన్స్ కొనసాగిస్తాం, యథా ప్రకారం కొనసాగిస్తాం.
దేశం మొత్తం ఏ విధానం ఉందో అదే ఇక్కడ అమలు.
ఇంకా దీంట్లో మాట్లాడేది ఏంది? Straight away decision.
దేశం అంటే నేను రైట్ పర్సన్ కాదు కదా, నా పెద్దలు.